ఇందుకూరుపేట మండలం పాములవారిపాలెం గ్రామానికి చెందిన పది మంది రైతుల ఆవేదన. పొలాలకు వెళ్లే ఉమ్మడి బల్లబాటను ఆక్యుపై చేసి కంచి నాటివేశారు. తాండ్ర వీరయ్య, తాండ్ర కిరణ్ ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించి రైతుల సాక్షి సంతకాలను తాండ్ర వీరయ్య, కిరణ్ ఫోర్జరీ చేసుకుని రీసర్వేలో ఉమ్మడి బల్లబాటును తన బాటగా మార్చుకున్నాడు. పాస్బుక్ అడంగల్ వన్ బి అతని పేరు మీదకి రాగానే ఐదు ఎకరాల పొలానికి చుట్టూ కంచె నాటేశాడు. భూమి లోపల ఉన్న నీళ్ల పైపును గడ్డపారలతో పొడిచి పగలగొట్టారు. ఒకటిన్నర సంవత్సరం నుంచి పొలాన్ని సాగు చేయనివ్వకుండా అడ్డుకున్నారు. ఇదేంటని అడిగితే కుటుంబ సభ్యులు నోటికొచ్చినట్టు శాపనార్థాలు పెడుతూ అధికారుల ముందర ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అధికారులు తాండ్ర వీరయ్యను ఇదేంటి అని ప్రశ్నిస్తే పది లక్షలైనా ఖర్చు పెడతాను, రైతులందరిపైన కోర్టులో కేసు వేస్తానని, రైతులకు బాట కల్పించనని ఇష్టానుసారంగా మాట్లాడారు. ఈ విషయంపై పది మంది రైతులు కలిసి ఎంఆర్ఓ కృష్ణప్రసాద్ కు అర్జీ ఇవ్వగా పరిశీలించి రైతులకు అన్యాయం జరిగినట్టుగా గుర్తించారు. వెంటనే స్పందించి రెవెన్యూ కోర్టు జరిపారు. తర్వాత నెల్లూరు ఆర్డీఓ అనూష మేడంకి విషయం తెలిపారు. Nellore R D O Anusha madam revenue court జరిపారు. రైతులకు అన్యాయం జరుగుతుందని తెలుసుకుని ఎంఆర్ఓ కృష్ణప్రసాద్ కు మండల కమిటీ మీటింగ్ జరిపించమని ఉత్తర్వులు జారీ చేశారు. M R O Krishnaprasad, M P D O Nagendrababu, S I Nagarjuna Reddy స్పందించి మండల కమిటీ మీటింగ్ కు హాజరయ్యారు. తాండ్ర వీరయ్య రికార్డులు పరిశీలించగా రైతులకు నష్టం జరుగుతుందని అధికారులు తెలుసుకుని రైతులకు న్యాయం చేస్తామని M R O Krishnaprasad, M P D O Nagendrababu, S I Nagarjuna Reddy మండల కమిటీ మీటింగ్లో తొందరలోనే రైతులకు కంచె తొలగించి బల్లబాట సమస్య లేకుండా పది మంది రైతులకు న్యాయం చేస్తామని నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఆల్తూరు రుక్మిణమ్మ, ఆల్తూరు శ్రీనివాసరెడ్డి, ఆల్తూరు శివకుమార్ రెడ్డి, తాండ్ర వీరయ్య, తాండ్ర కిరణ్ ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించినందుకు చట్టబద్ధమైన చర్యలు తీసుకుని కేసు నమోదు చేస్తామని అధికారులు తెలిపారు.
సార్, నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం బిట్టుటు పాములవారిపాలెం గ్రామ రైతులు వాకాటి ఆదిశేషయ్య, సుబ్రహ్మణ్యం, రమేష్, మళ్ళీ అందరం రైతులు మాట్లాడుతున్నాం సార్. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మేము ఆల్తూరు శివారెడ్డి వాళ్ళ కుటుంబ పొలాలు మేము ఒక కొన్నాము. నలభై సంవత్సరాలు అయిపోయింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో తాండ్ర మేరకి మిగతా పొలాలు అమ్మేసి వాళ్ళ కుటుంబం వెళ్ళిపోయింది. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నాలుగు రీసర్వేలో వీరవ సర్వేలో వాకాటి ఆదిశేషయ్యకి ఉమ్మడి బల్లబాట ఉంది కదా అని చెప్తే దాన్ని పెట్టనివ్వకుండా తాండ్ర మేరయ్య కొడుకు శరణు ఆ బల్లబాట వాళ్ళ ఆ కుటుంబంలో ఒక వ్యక్తి శివారెడ్డి అనే శివకుమార్ రెడ్డి అనే వ్యక్తి మాకు రాసిచ్చాడు, మీకు ఎటువంటి సంబంధం లేదని తెగ చెప్తున్నారు. మా దొంగ సా డాక్యుమెంట్ సృష్టించి మా సాక్షి సంతకాలు అతను పెట్టుకొని ఆ శివారెడ్డి శివకుమార్ రెడ్డి అనే వ్యక్తి లంచాలు పోసి తాండ్ర మేరయ్య కుమారుడు కిరణ్ ఈరోజు బళ్ళబాట విషయంలో ముప్పై లక్షలైనా సరే నలభై లక్షలైనా సరే నేను నెల్లూరు కోర్టుకైతేనేమి, విజయవాడ కోర్టుకైతేనేమి, ఢిల్లీ కోర్టుకైతే పెడతానంటున్నాడు. కానీ మాకు మటు బళ్ళబాట ఇచ్చేది లేదని తెగేసి చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నీకు డబ్బు ఉంటే ఏ పేదవాళ్లకు అనాథలకు సహాయం చేయండి, అంతేగాని మాలాంటి పేద మధ్యతరగతి రైతులకు మీరు అన్యాయం చేసి మీరు ఏం సాధించగలరు? మీకు డబ్బు ఉంది, మీరు వెళ్తారు కోర్టులకి, మీరు ఎంతైనా పెట్టుకుంటారు. కానీ మాలాంటి మధ్యతరగతి పేద రైతులకి కోర్టులకు వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టే అంత స్తోమత మాకు లేదు.
సార్ పది మంది రైతులు ఉన్నారు సార్. ఆ తండ్రి మనిషికి ఒక ఆరెకరా పొలం ఇచ్చాడు. దాన్ని నమ్మి అతనిలాగా మేము డబ్బు పెట్టుకొని తిరిగితే మా మేము మా బిడ్డలు ఏం తినాలి సార్? అతను డబ్బు పెట్టుకొని కోర్టులకు తిరుగుతాను. మాకు మూడే మూడు కోర్టులు, ఒకటి ఎంఆర్ఓ సారు సార్, అధికారులు సార్ ఒకటి మూడు, మాకు మూడే మూడే కోర్టులు సార్. ఒకటి ఎంఆర్ఓ సారు, రెండు ఆర్డీఓ సారు, మూడు కలెక్టర్ గారు. అతను మూడు కోట్లు అని చెప్తున్నాడు. ముప్పై లక్షలు నలభై లక్షలు అయినా సరే ఖర్చు పెడతానని చెప్పి చెప్తున్నాం. దయచేసి రైతులు మా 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 అధికారులకు మా బాధ విన్నవించి మా మధ్యతరగతి రైతులకు మీరు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం సార్. నా పేరు వాకాటి రమేష్ సర్వే. ఆనాడు లంచాలు పోసి ఆనాడు ఎక్కించుకున్నాడు. మధ్యలో శివారెడ్డి శివకుమార్ రెడ్డి అనుకు లంచాలు పోసి తాండ్ర మేరే కొడుకు మా బళ్ళబాటని ఎక్కించుకుని ఆయనకి సపోర్ట్ చేసి కోర్టుకు పోయి మీరు రండి ఎంతైనా పెడతానని ఆ విధంగా పోస్టుమని చేసుకుని లంచం లంచం లంచాలు పోసేస్తారు. తాండ్ర మేరే కొడుకు కిరణం మాకు రైతులకు అన్యాయం చేస్తున్నాడు. మాకు మీరు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాము.
తాండ్ర మీరయ్య ఐదు ఎకరాలు పొలం ఉంటే నాకు తాండ్ర మీద బీడి కింద పెట్టేసి మమ్మల్ని బానిస ఆపేస్తున్నాడు, కంచి నాటేస్తున్నాడు. ఒకన్నర సంవత్సరం కింద మా పొలం బీడి కింద ఉంది. మా కలెక్టర్ గారు అధికారులు న్యాయంగా చేసి కోరుతున్నాము.
బల్లబాట నాకు ఒకటి ఆచాస చేనమ్మిడ దాటుకొని పోవాలి. నాకు ఒక ఎకరా ఉంది, కానీ ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. మీకు దావు లేదు, ఏం లేదు, యాడ తెలుపుకుంటే తెలుపుకోపోమని మీరయ్య చెప్తున్నాడు. మా పరిస్థితి ఏంది, మాకు న్యాయం చేయండి సార్. కలెక్టర్ గారు అందరూ కలుసుకొని మాకు న్యాయం చేయండి సార్. లేకుంటే మా కైలు బీడే పెట్టుకోవాల్సి వచ్చే పరిస్థితులు అయిపోయినాయి. మీరు మాకు న్యాయంగా చేయాలి. కంచి నాటేసే పరిస్థితి ఉంది.
మాకు ఐదు ఎకరాల పొలం ఉంది. తాండ్ర మీద కంచి నాటేసి మమ్మల్ని బానిసలేదు. మేము బీడి కింద పెట్టుకుని అందరూ ఎగతాళి చేస్తున్నారు.
పది లక్షలు ఖర్చు పెట్టి పెడతా నేను చెప్తున్నా సార్. సార్ పది లక్షలు ఖర్చు పెడతా. ఎందుకు బాధ? ఏ అందరూ పోయి చేసుకోండి రా, వచ్చి కైలు చేసుకోండి అంటే మీకు ఒకటి సమస్యలా? ఊరికే సమస్యలా? చెప్పండి సార్ మీరు. ఆ కోర్టులో ఎప్పుడు వెళ్తుందో ఓడి వస్తాడు, నేను వస్తాను, వెళ్తుంది.
లిటిగేషన్ సృష్టించడానికి కొన్నారా లేకపోతే ఏంది? అంత దొంగ సంతకాలు పెట్టుకొని వచ్చాడు.
ఆనాడు రైతు నాకు రాసి ఇచ్చున్నాడు. నేను రాసి ఇచ్చింది కాదు.
మీరు గమ్ముగా
ఆయన ఉండగా వాళ్ళ ఇద్దరు వాళ్ళకి ఇచ్చేస్తే నన్ను ఇరుక్కు పెట్టేస్తారని.
ఇతనికి ఇబ్బంది,
అతనికి ఇబ్బంది, రాకపోకలు ఉంటాయి అతనికి. అతను మేము మొలగొట్టేదానికి హక్కు లేదు, ఇతను కూడా మొలగొట్ట
లింకు డాక్యుమెంట్ ఏంది? అది లింకు డాక్యుమెంట్ కాదు, అది లింకు డాక్యుమెంట్. అది ఒక చెప్పాను కదా, ఒకరి ఏరియా వాళ్ళకి అమ్మాడు వాళ్ళు.
ఏది రిజిస్ట్రేషన్ కాదు.
అది ఈలా ఆయన.
నీకు రిజిస్ట్రేషన్ లేదు.
ఈలా ఆయన వాళ్ళకి ఈలా తొంభై ఎనభై ఐదులో.
నువ్వంటే ఎట్టనే నాకు అర్థం కావట్లేదు.
అది చూపించండి సార్. అయితే మొత్తం ఐదు ఎకరాల చిల్లర కొన్నాను.
ఏంది?
దాంట్లో ఒక పది ఎకరా ఏరే వాళ్ళకి అమ్మాను. ఆ, ఈ- అది
అమ్మింది వదిలేసి, ఆయన దగ్గర ఎంత కొన్నావు?
నాలుగు నలభై సెంట్లు కొనుక్కున్నాను.
నాలుగు నలభై కొన్నావు కదా?
నాది ఉండింది పొలము, ఈ బాట ఉంది కాబట్టి కొనుక్కున్నాను. అంతకుముందు ఈ ఊరిని రానిచ్చేది
అన్ని కలిసి ఒకే ఒకేసారి కొన్నావా వేరే వేరే ఆ డాక్యుమెంట్ ఈ నాలుగు నలభై సంగతి లేదే.
అంతే, ఒకేసారి కొనుక్కున్నాను. నాలుగు నలభై సంగతి లేదు. ఈ లిటికేషన్లు వస్తాయని ఒక అప్పుడు ఈ పది సెంట్ల గురించి రాసి అగ్రిమెంట్లో అన్ని అన్ని రాసి పెట్టి చేస్తుంది. అది లిటిగేషన్లు వస్తాయి.
దాంట్లో ఎ- ఎ- ఎవరు నీకు అమ్మింది?
ఇక్కడ శివారెడ్డి, వాళ్ళ అన్న శ్రీనివాసరెడ్డి, వాళ్ళ అమ్మ రుక్మిణమ్మ,
ఏ వాళ్ళ ముగ్గురు అమ్మారు.
ఆయనకు పెళ్ళి.
కానీ నీ ఒక్కరికి ఈ ఇతను ఒక్కరే నీకు ఈ ఇబ్బంది. నువ్వు ఎవరు బ- ఎవరు అడిగినా నేను బోనిస్తానంటున్నావు, ఇతనికి మాత్రం నేను బోని అంటున్నాను.
తీసుకొచ్చి పెట్టి మేము కొనిచ్చాం కళ్యాణ్, మేము కొనిచ్చాం, పిలిచా మేము కొనిచ్చాం.
నువ్వేంది కొనిచ్చింది? నువ్వేంది భలే-
దానికి చాలా ఉండింది కదా, అందరికి ఇవ్వాలి కదా ఈక్వల్ రైట్.
మే కాదు, మీరు మోసం చేసింది. మేము మోసం
శివారెడ్డికి ఏం వస్తుంది? మా రైతులు కడుపు కొడితే మీరేమైనా సాధిస్తారా? కోర్టు పోయి ముప్పై లక్షలు నలభై లక్షలు పెడతానని చెప్తున్నారు. మేము పెట్టగలమా? మేము పేద రైతులు, మేము మా దగ్గర అంత మీ అంత డబ్బు లేదు.